మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నారాయణపేట పట్టణం మరియు మండలానికి సంబంధించిన నూట ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి.
నారాయణపేట మండలంలో ఒక వంద ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు అలా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద చెక్కులు ఇస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ఏ ప్రభుత్వం కూడా ఎవరింట్లో పెళ్ళైతే తొంగి కూడా చూడలే, ఒక్క పైసా సహాయం చేయలే. అటువంటిది మన తెలంగాణ ఏర్పడినాక, మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు ప్రతి ఇంట్లో కూడా ఎంతో ఇబ్బందులు ఉంటాయి. పల్లెటూరులో కానీ ఎక్కడ కానీ ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఇబ్బందులు అవుతాయి. వాళ్ళకు కూడా మనము సహాయం చేయాలి. ఒక సన్నీళ్ళ కొడుకు నీళ్ళ తోడులాగా కొంచెం వాళ్ళకి సహాయం చేయాలి. ఎందుకంటే అప్పుల పాలవుతున్నారు. పెళ్ళిళ్ళు అంటే ఇవాళ రేపు అంత ఆషామాషి మాట కాదు. ఒక పెళ్లి చేయాలంటే వెనకటికి ఐదు వేల రూపాయలు కూడా పెళ్ళిళ్ళని, పదివేలకు కూడా పెళ్ళిళ్ళని, ఇలా ఎంత తక్కువ తక్కువ పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా రెండు లక్షలకు తక్కువ కాదు. రెండు లక్షల రూపాయలు ఇవాళ తీసుకురావాలంటే ఎంతో మందికి చాలా కష్టమవుతుంది. అటువంటి దాంట్లో ప్రతి ఇంట్లో కూడా పెళ్ళైతే నేను ఒక ఇంటి పెద్ద కొడుకులాగా లేకపోతే ఆ పిల్లకు మేనమామలాగా వాళ్ళకి సహాయం చేయాలని ఇవాళ ఇన్ని రోజులు యాభై వేల రూపాయలు ఇస్తారు పెళ్లి చేస్తే, అది ఇప్పుడు డెబ్బై ఐదు వేలు చేసింది. ఒక నూరు రూపాయలు కూడా ఆశించరు. మీరు మోసపోయి ఎవరికి కూడా పైసలు ఇయ్యొద్దు. ఎందుకంటే ఆ ఆడపిల్లకు మన కేసీఆర్ సార్ పంపించిన పైసల్లా చేసి, ఎందుకంటే మీకు కూడా పిల్లలు ఉంటారు, ఎవ్వరు కూడా వాళ్ళ
షాహిన్ అంజుమ్.
బ్యాంక్ మీద ఆడలేనా
అంతా వాళ్ళ ముఖాలు కనిపించ.
పచ్చదొర.